S M N politics ఛానల్కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం కొవ్వూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో గ్రీవెన్స్ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలు వారి సమస్యలను వివరిస్తూ పన్నెండు వినతి పత్రాలు రేషన్ కార్డ్స్ కొరకు, రెవెన్యూ సమస్యలు, సీసీ రోడ్స్ నిర్మించాలని, తల్లికి వందనం స్కీంలో డబ్బులు పడలేదని పలు సమస్యలపై శాసనసభ్యుల వారికి అందించారు. ఈ కార్యక్రమంలో టూమెన్ కమిటీ సభ్యులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజా సమస్యలపై మా కొవ్వూరు నియోజకవర్గం గౌరవనీయులు ముప్పిడి వెంకటేశ్వర గారు ప్రజల సమస్యలపై స్పందించడం జరిగింది. ఈరోజు మా గ్రామం నుంచి ఒకే కార్డులో ఇద్దరు వీడియోస్ ఉన్నారని చెప్పి గతంలో జగన్ ప్రభుత్వంలో ఒకళ్ళు పెన్షన్ ఆపేశారు. ఇప్పుడు అదే విషయాన్ని సమస్యపై మన శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వర గారి దగ్గర సమస్యలు తీసుకొచ్చాం. సార్ ఎంఆర్ఓ గారికి రెఫర్ చేశారు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఈవిడి భర్త లేడు, వీళ్ళ అమ్మగారికి భర్త లేడు, అలా అని చెప్పి పెన్షన్ ఐదేళ్ళకి ఒకరికి ఆపేశారు. ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే గారి దానిపై స్పందించడం జరిగింది. ఎంఆర్ఓ గారి దగ్గరికి రిఫర్ చేశారు. వెళ్ళి ఇలాంటి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
ఓకే. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి శుక్రవారం కూడా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ఈవెన్ తెలుగుదేశం పార్టీలో కూడా సోమవారం నుంచి శుక్రవారం వరకు కూడా ప్రతిరోజు కూడా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకుల్ని రోజువారీగా కూడా డ్యూటీలు వేసి వాళ్ళని ఏదైతే ప్రజావేదిక పెట్టి అందరి దగ్గర కూడా వివిధ సమస్యల మీద వచ్చినటువంటి వాళ్ళందరి దగ్గర కూడా వినతులు, అర్జీలు తీసుకొని ఆ సమస్యలు పరిష్కార వేదికలో భాగంగా చేయాలని చెప్పని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కొవ్వూరు నియోజకవర్గంలో కూడా ప్రతి శుక్రవారం కూడా కార్యాలయంలో ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ఈ యొక్క అర్జీలు తీసుకొని వాటి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ చేయటం జరుగుతుంది. వెంటనే పరిష్కారం అయి ఉంటే కనుక వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారం చేస్తూ ఉన్నాం. కొంచెం టైం బట్టి అయి ఉంటే కనుక సంబంధిత అధికారులు వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యని బట్టి వాళ్ళకి సంబంధిత అధికారులకి వాటిని పంపించి త్వరితగతిన ఆ సమస్యని వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించాలని చెప్పిన దాని మీద మనం చేస్తూ ఉన్నాం. కొవ్వూరు నియోజకవర్గంలో ఇప్పటికీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి వారం కూడా ఈ యొక్క praja darbar అనేటువంటిది పెట్టి దీని అర్జీలు తీసుకుని ప్రజల యొక్క సమస్యల ఒక పరిష్కార వేదికగా దీన్ని తయారు చేస్తూ ఉన్నాం. ఎందుచేతనంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ హామీలు కానీ ఏవవుతున్నాయో వాటితో పాటు ప్రజల యొక్క వ్యక్తిగత సమస్యలు, కూడా పరిష్కరించాలి. వాళ్ళకున్న ఇబ్బందులు, అది వ్యక్తిగత సమస్య కావచ్చు, గ్రామ సమస్య కావచ్చు, లేకపోతే ఇంకా మండల సమస్య కావచ్చు, ఏదైనప్పటికీ కూడా వాటిని పరిష్కరించాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తూ ఉన్నది. అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేక, ఎందుకంటే గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రజలను కానీ ప్రజా సమస్యల గురించి కానీ ఎక్కడ పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా ఎక్కడా కూడా లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోగా రాష్ట్రాన్ని మొత్తం అంతా కూడా అప్పుల పాలు చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఖజానానంతా కూడా ఖాళీ చేసి ఇవాళ రాష్ట్రాన్ని ఒక పదిహేను సంవత్సరాల పాటు వెనక్కి తీసుకెళ్లిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేశాడు. కాబట్టి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు బ్యాలెన్స్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే మోదీ గారి సహకారంతో వీళ్ళంతా కూడా దీని ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న ఎన్డీఏ కూటమి బ్యాలెన్స్ చేసుకుని ఉన్నటువంటి సమస్యల మీద ఉన్నటువంటి బడ్జెట్ని ఇబ్బంది లేకుండా చేస్తూ అసలు ప్రభుత్వ ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి టీఏడిఏలు కూడా ఇచ్చే పరిస్థితి లేకపోయినా మాకు ఒకటో తారీఖు జీతాలు ఇస్తే సరిపోద్దని చెప్పిన ప్రభుత్వ ఉద్యోగులు ఫీల్ అయినటువంటి పరిస్థితి గత గవర్నమెంట్ తీసుకొచ్చారు. ఇవాళ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఒకటో తారీఖు కల్లా వాళ్ళకి జీతాలు పడిపోవటం కానీ, పెన్షన్ కానీ, ఇంటికి వెళ్ళి మరి అందరూ కూడా పెన్షన్లు అందజేయడంలో కానీ, నాలుగు వేలు ఇస్తానన్న పెన్షన్ ఇవ్వటం కానీ అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇచ్చిన హామీలన్నీ కూడా ఇవాళ అమలు చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకెళ్తా ఉన్నాం. మిగతాయి కూడా ఖచ్చితంగా రాబోయేటువంటి రోజులు ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వెళ్తాం. వాటితో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యలు కానీ, ఇంతకు ముందు చెప్పినట్టుగా గ్రామ సమస్యలు కానీ ఏదున్నా సరే అర్జీ రూపంలో తీసుకుని సంబంధిత అధికారులు తీసుకెళ్ళి ఆ సమస్య కూడా పరిష్కారం చేసి తీసుకువెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం ఇది అన్నట్టుగా ఇవాళ ప్రజల యొక్క సమస్యల్ని గ్రామంలో కానీ, నియోజకవర్గంలో కానీ, మండలంలో కానీ ఎక్కడా కూడా ఏ సమస్య లేకుండా అంచెలంచెలుగా, ఎందుచేతంటే అన్ని సమస్యల్ని ఒకేసారి పరిష్కరించలేం కానీ వెంటనే పరిష్కారం అయ్యేటువంటి చేస్తాం. కొంచెం టైం తీసుకునే అంటే కనుక తీసుకుని అంచెలంచెలుగా అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుని ప్రజాప్రభుత్వంగా ముందుకెళ్తాం కోసం ఎన్డీఏ కూటమి ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను.